ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ కృతి ఇక మొల్కాళ్ళు సారి హేగ్ మన ఫస్ట్ పాత్ర ఎన్నె సెరు చాలా ఫ్రై మి ఆమె మొలకె కట్టి చైవ్ మినిట్స్ ఫ్రై మి కొంచూరు ఫ్రై మన బెస్ట్ కొంచూరు ఫ్రై అది కాళు జ ఆలు గిడ బకాయకే చన ఫ్రై మి ఫ్రై మా తు చేస్టూ నీవు ట్రై మా ఈ కాడు ఆలు గిడ బకాయ్ ఫ్రై ఆగే మసాలా రెడ్డి మసాలకి స్వల్పకాయ స్వల్పం ఇంచు చెన్ను లవంగ ఒడ్డే ఈరు ఒక్క టమాటో ఒక గడ్డ బి ఒంచు శుంఠి ఆమె ಒಂದು ಸ್ಪೂನ್ ಒಂದು ಟೀ ಸ್ಪೂನ್ ಮೆಣಸು ಎರಡು ಸ್ಪೂನ್ ಸಾಂಬಾರು ಪುಡಿ ಇಷ್ಟು ಹಾಕಿ ಚೆನ್ನಾಗಿ ನೈಸಾಗಿ ರುಬ್ಕೊಳ್ಳಿ ಸಾಂಬಾರು ಪುಡಿ ಎರಡು ಸ್ಪೂನ್ ಹಾಕಬೇಕು ಅಂತ ನಿಮಗೆ ಖಾರ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟು ಎರಡೂವರೆ ಮೂರು ఎస్ బో అక్కోబోదు నమ ఖార సూ హే సాంబార్ పుడి స్వల్ప ఖార ఇద్రిందా బరీ ఎర స్పూన్ హాక ఖార కమ్ ఇర ఏడూ వర స్పూను ఇలా మూరు స్పూన్ హాకౌదు అు హు చనసుక ఎలా సవి నైస్ చన నైస రుకో చు నైస ఋబ్దామే ಈ ಫ್ರೈ ಮಾಡಿ ಫ್ರೈ ಮಾಡೋಕೆ ಇಟ್ಟಿರ್ತೀವಿ ನೋಡಿ ಕಾಳು ಆಲೂಗಡ್ಡೆ ಬದ್ನೆಕಾಯಿ ಅದನ್ನು ಅದಕ್ಕೆ ಸಾಂಬಾರು ರುಬ್ಬಿರೋ ಮಸಾಲೆ ಹಾಕಿ ಎರಡು ವಿಜಿಲು ಸಾಕು ಜಾಸ್ತಿ ವಿಜಿಲ್ ಹಾಕೊಂಡ್ರೆ ಆ ಕಾಳೆಲ್ಲ ಮೊಸರಾಗೋಯ್ತದೆ ಎರಡು ವಿಜಿ ಸಾಕು ಎರಡು ವಿಜಿಲ್ ಹಾಕಿಸ್ಕೊಂಡು ಅದು ರುಚಿಗೆ ತಕ್ಕಷ್ಟು ಉಪ್ಪು ಹಾಕಿ ಎರಡು ವಿಜಿಲ್ ಹಾಕಿಸ್ಕೊಂಡ್ರೆ ಸಾರು ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ఆ విషీల్ ఆమె నిమీ అంటే ఇష్టో ఎట్టి బేకు సో అష్ట్రు సు జాస్తి హెళ్ళగ తెళ్ళు టేస్ట్ చన మీడియం నిష్ హాగో అంటు నీరుకుంటుంది విశీలుకుంటే తుంబీరు టేస్టూ చన ఎల్ మేము ఫ్రిడ్జ్ నోడి ചെന ഈ വീഡിയോ നിങ്ങൾ ഇഷ്ട ലൈക്ക് ശേർ ಮಾಡಿ മാി ಮಾಡಿ മാം യൂ ആ ബൈ